హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ నేనైతే మీకు వేడి వేడిగా కొబ్బరి బూరెలు వండుతున్నానండి. ఎలా వండుకోవాలి ఏంటి అనేది వీడియో అనమాట. నా వీడియోని మీకు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదో ఇలా అయితే ఆల్రెడీ కొంచెం బియ్యం ఆడించడానికి అనేది పంపించాను. అంటే రాత్రి బియ్యం నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ప్రొద్దుటే చక్కగా కడిగేసుకుని అయితే మనం పిండి మరక పంపించుకోవాలన్నమాట. అవి వెళ్ళినాయి. వెళ్ళి వచ్చేలోపు నేను ఇలా అయితే బెల్లం కరగబెట్టుకుంటున్నాను. అంటే బెల్లం కరిగి అంతా వడపోసుకుని కొంచెం టైం టేకింగ్ కదా, అందుకని చెప్పేసేసి ఇది ట్రెడిషనల్ అనమాట. మా ఇంట్లో వచ్చేసి నేను ప్రతి దసరాకి కంపల్సరీ కొబ్బరి బూరెలు అనేది వండుతాను. మీరు కొబ్బరి బూరెలనే అంటారా? నేనైతే వీటిని కొబ్బరి బూరెలే అంటాము. ఎందుకంటే దీంట్లో కొబ్బరి వేస్తామన్నమాట. అందుకని మన పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారంటే మనం పూర్వం అంతా వ్యవసాయం అలానే ఉండేది కదా, అందుకని చెప్పేసి తినరు, ఈ పనుల్లో పడి ఫుడ్ సరిగ్గా తీసుకోరు అని చెప్పేసి అయితే ఇలాంటి ట్రెడిషనల్ వంటలు అనేది పెట్టారని చెప్తారు మా నానమ్మ గారు వాళ్ళు. చక్కగా ఇదైతే బాగా కరగబెట్టేసుకోవాలండి, గడ్డలు లేకోకుండా కరగబెట్టేసుకు ఎప్పుడు నేను మీకు చూపిస్తాను కదా, అలాగ చేసుకోవాలి. అది కరిగేలోపు ఈ లోపు కొబ్బరి అయితే తరు తురుముకుంటున్నాను. నేనైతే కేజీ వేసానండి. కేజీ బెల్లానికి మనకి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. చక్కగా దీన్ని అయితే కోరేసి పెట్టుకోవాలి. అయితే కొబ్బరి కూర ఉంది కానీ అది తీసి కూర్చుని అదంతా నా వల్ల కాదని నేనైతే దీంతో ఇలా తీసుకుంటున్నాను ఈజీగా. అంటే అలా కూర్చుని అన్ని గంటలు చేసే ప్రాసెస్ అయితే నేను చేయలేనండి. అందుకని ఇలాగా ఎక్కడంటే అక్కడ నుంచునైనా కూర్చునైనా చేసేసుకోవచ్చు అనమాట ఈ ఫేలర్తో అయితే. అందుకని ఇట్లా తీసుకుంటా. ఏమన్నా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు వస్తే కనుక తీసేసుకోవాలి ఆ కొబ్బరిలోయి. చక్కగా బెల్లం అయితే కరిగిపోతుంది. దీన్ని అయితే మనం కొంచెం వడపోసుకుందాం. ఎందుకంటే బెల్లం తయారు చేసేటప్పుడు కొంచెం గడ్డి అలాంటివన్నీ వస్తాయి కదా, పీచులు చెరుకులో ఉండేటటువంటివన్నీ వస్తాయి అన్నమాట. కొన్ని కావాలని కూడా అడిషనల్గా వాళ్ళు యాడ్ చేస్తారనమాట. బెల్లం న్యాచురల్ లుక్ రావటానికి అనేది కొంచెం ఆ గడ్డి అనేది యాడ్ చేస్తారంట. అందుకనైతే కరగబెట్టుకుంటున్నా. ఈ బెల్లం చూస్తే నాకైతే ఎందుకో అంటే ఇవాళ రోజుల్లో మనకి బెల్లం పంచదార బెల్లమే వస్తుందంట మూడొంతులు. ఒక బూరుగుపల్లి బెల్లం మాత్రమే ఒరిజినల్ బెల్లం. కానీ బురుగుపల్లి బెల్లంతో మనం ఇవి చెయ్యం కాబట్టి నార్మల్గా ఈ బెల్లం అనేది తీసుకున్నాను. వడపోసేసుకున్న తర్వాత మళ్ళీ దాంట్లోకే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి పిండి పోసి కలుపుకునేదాకా వీలు ఉండాలి కదా, అందుకని. ఇంకా నాకేదో నలకలు వచ్చినట్టు అనిపించింది అనమాట. అందుకని నేనైతే మళ్ళీ వడపోసుకుంటున్నాను. ఈ స్టీల్ స్ట్రైనర్ అయితే బాగా ఉపయోగపడుతుందండి ఎవరికైనా. చక్కగా ఏమి నలకలు లేకుండా ఇసుక అలాంటివి రానివ్వకుండా బాగా ఆపుతుంది అనమాట. సాధ్యమైనంత వరకు బెల్లాన్ని మనం వడపోసుకుంటేనే బెటరు. నేను ఇలా చక్కగా పొయ్యి అంతా అయితే రెడీ చేసేసాను.
నాకేంటంటే ఏదన్నా చిన్న చిన్న వంటల్లో తప్ప ఇలాగ పెద్ద పెద్ద వాటికి ఇలా సింగిల్ పొయ్యి ఉంటుంది, అది పెట్టుకునే చేసుకుంటాను. యాక్చువల్గా అయితే పొయ్యి కట్టెల పొయ్యి పెడదాం అనుకున్నా, బాబు మళ్ళీ పొగ అంతా కూర్చోలేడు, ఇద్దరమే ఉన్నాం కదా అని ఇలా అయితే గ్యాస్ వెలిగించాను. ఈ పాకం ఉంది కదా, ఈ పాకం అనేది దీని మీద పెట్టేసుకోవాలి. ఇప్పటి వరకు లోపల పొయ్యి మీద ఎందుకు పెట్టానంటే ఆ పొయ్యికి ఆ సెగకి ఆ బెల్లం కరుగుతుంది, సరిపోతుంది. పిండి మర నుంచి పిండి రాలేదనమాట, అందుకని చెప్పేసి లోపల స్లోగా చేశాను. ఇప్పుడు పిండి వచ్చేసింది. అందుకని అయితే ఇలాగా నాకు బయట కూర్చుని చేయ చేసుకోవడం చాలా ఇష్టం. అందులో ఇలాంటి కొంచెం పెద్ద పెద్ద వంటలు అంటే బయట చేస్తేనే బాగుంటాయి కదా. లోపల కూర్చున్న మళ్ళీ ఆ టైల్స్ అంతా ఇదయ్యి ఏ నూనెన్నా పడితే జారిపోయి అలాగ బాధపడే బదులు ఇది బెటర్ అని నా ఉద్దేశం. ఇది టిన్ అనమాట. ఆ టిన్నులోది నూనె అనేది పంపుతున్నాను. మీకు తెలుసు కదా, మాకు ఇంట్లో టిన్నులే తెచ్చేసుకుంటూ ఉంటాం పదిహేను లీటర్లవి. అయితే విడిగా తీసుకుంటాను ముందు వేరే చిన్న పాత్రలోకి, వాళ్ళు తీయటం అవ్వలేదన్నమాట. అందుకని ఇట్లాగా బయటికి తెచ్చి తీయాల్సి వచ్చింది. చక్కగా ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ ఆయిల్ డబ్బా ఒక టెక్నిక్ ఉంటుంది. ఎవరైనా ఇలా పదిహేను కేజీల డబ్బా తెచ్చుకుంటే, లీటర్ల డబ్బా, ఇదిగోండి ఇక్కడ నీళ్లు పోసుకుంటున్నా. ఎందుకంటే మనం పాకం వచ్చిందా లేదా చూడాలి అంటే ఇలా అల్యూమినియం ప్లేట్లోనే తీసి బెల్లం అనేది వేసుకుని మధ్య మధ్యలో పాకం వచ్చిందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. కొబ్బరి అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆ ఆయిల్ టిన్నుకి మనం వాళ్ళు మూతిస్తారు కదా, ఆ మూత ఇచ్చిన దానికి ఆపోజిట్లో ఒక చిన్న హోల్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఆయిల్ అనేది డబ్బాలో నుంచి బుడగ పడుకోకుండా అయితే మనం తీసుకోవచ్చు. ఆ బుడగ పడితే ఏమవుతుందంటే ఇల్లంతా చింది కాళ్ళకంతా జిడ్డు జిడ్డు అయిపోతుంది. కొంచెం అంత దగ్గరికి వచ్చింది పాకం, అందుకని నేను కొబ్బరి వేసా. కొబ్బరి వేసాక కూడా మళ్ళీ పాకం రావాలండి, అందుకని ముందే వేసేసుకున్నాను నేను. చక్కగా బాగా ఉడకాలి, ఉడికితేనే కొబ్బరి దాంట్లో టేస్ట్ వస్తుందని చెప్తుంది మా అమ్మ. మా పెద్దత్తగారు అయితే బాగా చేసేవారండి కొబ్బరి బూరెలు అనేది, చక్కగా చిటుకు చిటుకుని చేసేసేవారు. ఆవిడని చూసే నేను కూడా మ్యాక్సిమం నేర్చుకున్నది ఈ వంట అయితే. చాలా బాగా చేసేవారు ఆవిడ. తెల్లవారుజామున లేసిపోయి ఆరింటిలోపే వంట అయిపోవాలి ఆవిడకి, అట్లా చేసేవారు. నేనైతే ఇది తెల్లారిన తర్వాతే చేస్తున్నాను అనుకోండి. అప్పట్లో పెద్దవాళ్ళు ఏంటంటే నాలుగింటికి లేచి అంతా పిండి అది కొట్టేవారు కదా ఇంట్లో, రో రోకళ్ళు వాటిలు పెట్టి దంచేవారు అనమాట. అందుకని తెల్లవారుజామున రెండింటికి మూడింటికి కూడా లేచిపోయి ఆ పిండి అనేది కొట్టించుకుని పని వాళ్ళతోనూ వాళ్ళతో వాళ్ళేనో కొట్టి అలాగా అయితే వంటలు చేసేవాళ్ళు. ఇప్పుడేమో పనివాళ్ళు లేరు, అసలు ఆ రోకలి పోటు వేసే మనుషులే కనిపించట్లేదండి. అలా ఉంది పరిస్థితి.
ఇంకా రాలేదనమాట. ప్లేట్లో వేసి అలా చూసుకోవాలి. చూసుకుంటే మనకి తెలుస్తుంది. మామూలుగా స్టీల్ ప్లేట్లో వేసి చూడకూడదు, అది తెలీదు. ఇలాగ అల్యూమినియం పాత్రలో వేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా అనేది కొలత తెలుస్తుంది అని చెప్పారు. ఎవరు చెప్పినా మ్యాక్సిమం అదే చెప్తారు అనుకోండి. చక్కగా ఇలాగా బెల్లం అయితే తెల్లగానే ఉంది అనుకుంటానే ఉన్నాను, తెల్లగానే ఉంది అంటే ఇది బాగా పంచదార బెల్లం అనమాట. మామూలుగా బెల్లం వేరు, పంచదార బెల్లం వేరండి. ఇవాళ రోజుల్లో వచ్చేదంతా పంచదార బెల్లమేనంట. ఏం చేయలేం, కొంచెం జాగ్రత్తగా చూసి వంటలు చేసుకోవడం తప్ప ఏం చేయలేం అనమాట. ఇలా చక్కగా నురగలు రావాలి. దానికి సరిపడనంత నీళ్ళు అనేది పోసుకోవాలండి. పోసుకుంటేనే మనకి బెల్లం బాగా మంచిగా ఉడుకుతుంది. ఇలా నేనైతే పొయ్యి మీద ఉండంగానే కొంచెం పిండి అనేది వేసేస్తాను. ఇక్కడ మా బాబు ఉన్నాడు అనమాట, వేస్తున్నాడు. కేజీ బెల్లానికి దగ్గర దగ్గర రెండు కేజీల వరకు అయితే పిండి పట్టుద్ది ఈజీగానే. అంటే మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. చక్కగా బాగా ఈవెన్గా కలిపేసుకోవాలంటే పిండి ఆ బెల్లం పాకంలో మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉండకూడదు, అలాగే కొంచెం గట్టిగాను ఉండకూడదు, కొంచెం లూజ్గాను ఉండకూడదు. మనకి ఉండ చేసుకుంటే ఆఖరి వరకు కూడా పాకం పట్టిన పిండి అనేది చక్క మంచి కన్ స్ట్రక్చర్లో అలాగ ఉండాలన్నమాట. నాకు ఇక్కడ తెడ్డు ఉండదు. ఆ తెడ్డు ఎలా ఉంటుందంటే నా అంత ఎత్తు ఉంటుంది అనమాట మా ఇంట్లో. అందుకని ఇలా చెక్కది గరిటెలు ఉంటాయి కదా, అది పెట్టుకున్నా. మామూలుగా అయితే చిన్న తెడ్లు ఉంటాయి, దాంతో ట్రై చేయండి. పాతకాలంలో పద్ధతే మంచిదండి. ఆ తెడ్డు అనేది పాత పద్ధతిలో వేసుకోవడమే మంచి పద్ధతి. ఇవాళ ఇవన్నీ వచ్చినాయి కానీ ఈ గరిటెలు ఇవి అప్పట్లో చెక్కలు ఏమీ లేవు కదా, అందుకని చెక్కతో చేసిన తెడ్డునే వాడేవారు. చక్కగా కలిసిపోయింది. నేనైతే నా క్వాంటిటీ ప్రకారం ఆడించిన పిండి అంతా అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. బాగా కలుపుకోవాలి. సరిపోయిందిలే అని ఆపేసామనుకోండి, అది పొడి పొడిలాడిపోయినట్టు మనకి ఉండ ఇరిగిపోయినట్లు అలా వస్తుంది అనమాట. బాగా అయితే కలిపేసుకోవాలి. ఇదేమైందంటే నేను చేపల కూర వండేదాకా తీసుకున్నాను అనమాట. దాంతో దాని మూతి వెడల్పు అయిపోయి కొంచెం తిప్పటం అయితే అవ్వలేదన్నమాట. కొంచెం ఇరుకుగా ఉన్న మూత మూతి ఇరుకుగా ఉన్న పాత్ర తీసుకుంటే మనకి తిప్పుకోవడం అనేది తేలిక. అందులో తెడ్డుకు తిరిగినట్టు ఈ గరిటెలకు తిరగదండి. తెడ్డు అయితే మనం చక్కగా దాన్ని బీట్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట పిండి అనేది. అప్పుడు ఆ పాకాన్ని బీట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి నూనెలో వేసిన తర్వాత ఆ కొబ్బరి బూరె అనేది ఉబ్బుతుంది అనమాట. చక్క మంచిగా పొంగి మంచి రుచి అనేది వస్తుంది.
చుట్టుపక్కల ఉన్నది కూడా అంతా కలిపేసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుద్దంటే చుట్టూ పిండి ఉండిపోద్ది, లేదా అడుగున పాకం పట్టింది ఉంటుంది కదా బెల్లం, అది ఉండిపోతుంది. ఇట్లా ఇట్లా రకరకాల అవుతుంది అనమాట. చూసారా, ఇలాగా ఉండాలి పాకం, అప్పుడు సరిపోతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పూర్తిగా చూడండి. లాస్ట్లో అయితే కొంచెం అంత నూనె వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఉండ చేసుకుంటున్నప్పుడు చేతికి అంటుకోకుండా వస్తుంది కదా, అందుకని నూనె వేస్తారు. దాని పర్ఫెక్ట్ రీజన్ అయితే నాకు కూడా తెలియదండి. ఇలా చక్కగా పీట తీసుకుని పీట మీద సూపర్ కాగితం అనేది వేసేసుకోవాలి. వేసుకుని చక్కగా ఒక మీడియం సైజులో చేసుకోవాలి. కొబ్బరి బూరెలు ఏంటంటే అరిసెలు ఉన్నట్టు పెద్దగా ఉండవు అనమాట, చిన్న చిన్నగానే ఉంటాయి కాబట్టి కొంచెం చిన్న సైజులో ఉండ చేసుకుని చక్కగా చుట్టూ పగిలిపోకుండా అయితే ఒత్తుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. చక్కగా అంతా ఒకే రకంగా అయితే రావాలి. ఒక్కొక్కసారి మధ్య మధ్యలో హోల్స్ పడిపోతే ఇలా చిన్నగా అయితే వేసి చూశాను ఏగిందా లేదా అని, అది నూనె కాగిందా లేదా అని. కాగిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు మనం ఈ చేసుకున్న కొబ్బరి బూర ఏవైతే ఉన్నాయి పచ్చి బూరెలు అవి వేసుకోవచ్చు అనమాట ఆయిల్లో. ఇద్దరమే ఉన్నాం కదా, చాలా కంగారు అయిపోయిందనమాట. హడావుడి హడావుడిగా అట్లాగా అయిపోయింది. ఇంకేం చేయలేం కదా, బాబున్నాడు అక్కడికి, ఇంకా చేసుకున్నాం అనమాట. ఇగో ఇలా చేసుకుని రెడీ ఉంచుకోవాలి. ఉంచుకుని ఒక్కొక్కటి తీసుకుని జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఇదిగో చక్కగా ఇలా అయితే నేను మొత్తం పేపర్ నిండా చేసుకున్నానండి. ఎందుకంటే ఉన్నది ఇద్దరమే కదా, మళ్ళీ నూనె కాకపట్టేస్తే చేయటం అవ్వదని చెప్పేసి వేసుకోవాలి. జాగ్రత్తగా వేసుకోవాలి, ఆయిల్ అనేది మీద పడుకోకుండా జాగ్రత్తగా వేయాలి. అలాగే వేసినప్పుడు ఒకటికొకటి అంటుకోకూడదు అనమాట. అంటుకుంటే అక్కడ రెండు అంటుకున్న దగ్గర వేగదు. ఇక్కడేమో ఆయిల్ ఎక్కువైపోయింది, మనుషులు తక్కువైపోయారు. ఇంకేం చేయలేం, ఒకళ్ళమే చేసుకునే దానికన్నా బాబు ఉన్నాడు కదా సపోర్ట్, అందుకని చెప్పేసి అయితే చేసేస్తున్నాము. అలాగా బుడగపడింది అంటే మనకి నూనె కాక రాలేదు అని ఒకటి. రెండోది ఏంటంటే కొంచెం సేపు అంతా నూనెలో అడుగున వేగిన తర్వాత పైకి అనేది తేలుతుంది అనమాట. మా చిన్నప్పుడైతే మా నాన్నగారి ఇంట్లో బుట్టలు బుట్టలు బెల్లాలు తెచ్చేసి మొత్తం మా పెద్దమ్మలు మామలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసి మా ఇంట్లో పెద్ద మూకుడు పెట్టి పనోళ్ళు వచ్చి పిండి కొట్టేవారు అనమాట. వాళ్ళతో తెల్లవారుజామున రెండింటి దగ్గర నుంచి పిండ్లు కొట్టించి అట్లా ఆ రేంజ్లో ఉండేదన్నమాట. నాకు ఊహ తెలిసేసరికి బుట్టలు బుట్టలు బెల్లాలు అవి వండుతూ ఉండేవారండి. డబ్బా నూనె డబ్బాలు రెండు మూడు డబ్బాలు తెచ్చేవారు నాన్న. అట్లా అంతా అంతా ఎక్కువ ఎక్కువ చేసేసేవారు నాన్నగారు. ఆ ఎక్కువ ఎక్కువ వల్ల చాలా నష్టపోయామనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఆ మెమరీస్ అనేది ఉండిపోతాయి కదా. మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్నప్పుడు అయితే అదిగో ఇదిగో అని ఏడెనిమిది మంది ఉండేవారు అనమాట. కొబ్బరి బూరెలు ఏంటి అందరూ ఒకరోజే వండుకునేవారు. ఒకరోజు స్వీటు, ఒకరోజు హాట్ అలా ఉండేవారు అనమాట. మాకైతే ఈ టైంలో ఇలాగా ఈ బూరెలు వండుతారు, ఇంకోటి చక్కిడాలు వండుతారు అనమాట. ఈ సీజన్లో మనకి ఒంటికి వాము అనేది మంచిది, బెల్లము అనేది కూడా డైజెషన్కి మంచిదంట. అందుకని ఆరోగ్యపరంగా ఆలోచించి మన పెద్దవాళ్ళు ఈ ఫుడ్ అనేది పెట్టారండి మనకి. ఇదిగోండి చక్కగా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. నాకు తెలిసి కొబ్బరి బూరెలో బెనిఫిట్ ఏంటంటే కొంచెం రంగు ఎక్కువ ఉంటేనే రుచి ఎక్కువ ఉంటుంది అనేది నాకు తెలిసిన సత్యం. ఇలా పక్కన అయితే చిల్లులు బుట్టలు ఉంటాయి కదా, దాంట్లో వేసేసుకుంటే మనకి ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉందో అది బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం వేరే దాంట్లో వేరే కంటైనర్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా మనం చేసుకున్న పిండి మొత్తం అంతా అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్కటి ఏమైందంటే నా హడావుడిలో మధ్య మధ్యలో హోల్స్ పడినాయి అనమాట. అలా హోల్ పడకూడదు, హోల్ పడితే చూడటానికి బాగోదు కదా. అంటే తినటానికి బాగానే ఉంటుంది, చూడటానికి బాగోదు. కాబట్టి జాగ్రత్తగా నూనెలో వేసేటప్పుడే మంచిగా వేసుకోవాలన్నమాట. ఇంకా ఇవి వేగిపోయినాయి. ఇలాగే మొత్తం అన్నీ తీసేసుకోవాలి. తీసేసుకుంటే చక్కగా మనకి ఈవెన్గా అనేది రంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒక్కొక్కసారి నూనె కాక ఎక్కువైపోయింది అనుకోండి, ఊరినే కాగిపోయి కాలినట్టు కనిపిస్తాయి కానీ లోపల కాలవంట. అందుకని జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవడమే. ఇదైతే కొంచెం పాకమే మెయిన్ అనుకుంటండి. నాకైతే ఎందుకో స్వీట్ తక్కువగా అనిపించింది. అంటే నేను ఇంకొంచెం పాకం ముదరనివ్వాల్సింది అనిపించింది. ఇదిగో చక్కగా మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసింది కదా. ఇలాగ మొత్తం పిండంతా అయితే ఈవెన్గా మొత్తం తీసుకోవాలి. ఇవి ఇంచుమించు వారం నుంచి పది రోజుల వరకు బయట ఉంటాయండి. ఏమన్నా ఒకవేళ మనం ఇంకా స్టోర్ చేసుకోవాలి అంటే కొన్ని వండిన వెంటనే తీసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇదేనండి ఇవాళ వీడియో అయితే. నాకు తెలిసి ఈ కొలతలతో అయితే ఇలా వండుకోండి, మంచి రుచిగా ఉంటాయి. ఫైనల్గా ఏమైందంటే కొంచెం చప్పదనం వచ్చింది. నాకు తెలిసి నేనేమో మిస్టేక్ చేశానంటే పాకం ఇంకొంచెం రావాల్సిందేమో అనిపించింది. లేత పాకం తీసానేమో అని కూడా డౌట్ వచ్చిందండి. ఇదిగోండి చక్కగా ఎన్ని బూరెలు అయితే అయిపోయినాయి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.